Welcome back to Pinky Traditional Vlogs. Hi అండి, ఎట్లున్నారు? అంత మంచిగా? నేనైతే బాగానే ఉన్నా. ముందైతే లైక్ చేయండి, లైక్ చేసి వీడియో చూడండి. ఎందుకంటే మీరు కొంచెం లైక్ ఇస్తేనే కదా నాకు వీడియో అనేది కొంచెం వ్యూస్ ఇంప్రూవ్ ఉంటుంది, బూస్ట్ లాగా అనిపిస్తుంది అన్నట్టు కొంచెం. ఓకేనా, లైక్ చేయండి. ఇదైతే పర్ణశాల వీడియో. నేను చాలా రోజులు అవుతుంది పెడదాం అనుకుంటున్నా, కానీ ఇంటికి వెళ్ళినా కాబట్టి నేను వాయిస్ చేయడానికి నాకు అంత టైం లేదు, ప్లస్ అప్లోడ్ చేయడానికి కూడా అంత టైం లేదు. నేను తొందర తొందర హడావిడిలో వెళ్ళి అయితే వచ్చిన. మీ అందరికీ తెలుసు కదా, ముందు రెండు వీడియోలలో చూసారు కదా, నేను భద్రాచల రామయ్య దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నా. అక్కడ నుంచి సీతమ్మ ఆరేసిన నారచీరల గుర్తులు, మళ్ళీ ప్లస్ పర్ణశాలకు కూడా పోవాలి కదా, సో పర్ణశాలకైతే వెళ్తున్నాం.
పర్ణశాల సీతమ్మ నది. ఇప్పుడు ఇది భద్రాచలం గోదావరి ఇది ఒకటి కదా? ఒకటే కదా? ఈ నది ఒక్కటి సపరేట్ ఉంది, సీతమ్మ నది. లోనికి ప్రవేశించరాదు, లోతైన నిర్మాణ ప్రదేశం, ప్రమాదం, కాషన్,
డేంజరస్ ప్లేస్ అన్నమాట. మనకు అక్కడ రెండు రకాలుగా కనిపిస్తున్నాయి కదా, ఒకటేమో గోదావరి, ఇంకొకటి సీతమ్మ వారి పసుపు కుంకుమల శేషతీర్థం, లక్ష్మణుడు చేస్తాడు కదా అదే అన్నట్టు. ఇక ఇదైతే పర్ణశాల, శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం పర్ణశాల. ఇందులోకైతే ప్రవేశించడం నేను వస్తాను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ రావాల్సి వచ్చింది. ఖచ్చితంగా మళ్ళీ పోవాలనే అనిపిస్తుంది, ఎందుకంటే మాకు పర్ణశాలకు అప్పుడు మొబైల్సే అలో లేవు. అంతకుముందు బాగుండే కానీ ఇప్పుడైతే లేవంట. ఇదైతే ఎంట్రీ అన్నట్టు, లోపలికైతే ఎంట్రీ అయినాము మేము. ఇగో ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ కూడా సీతారాముల టెంపులే కానీ వేరే అన్ని రకాల దేవుళ్ళని అయితే ఇట్లా ప్రతిష్ఠించారు అన్నట్టు. వాటికి సంబంధించిన చరిత్ర కూడా వాటిపైన బోర్డు పైన చెక్ అవుతున్నాయి. ఆ కాలంలో చెక్కడమే కదా, రాతి పలకల మీద అయితే చెక్ అవుతున్నాయి. అవన్నీ మేమైతే చూసినాము. ఇవి మీకు కనిపిస్తుందా ఇగో ఇక్కడ అన్నట్టు, అదేదో ఉంది, మనకు అర్థం కావట్లేదు, సంస్కృతంలోనో ఎట్లనో ఉంది అన్నట్టు అర్థం కాలేదు. మేమైతే ఇక గుడి ఎంట్రన్స్కి వచ్చినాం. 3 గంటలకు ఓపెన్ చేస్తారంట, అందుకే ఇట్లా వెయిట్ చేస్తున్నాం అన్నట్టు. మధ్యాహ్నం 2 గంటలకో మరి 1:30కో మూసి 3 గంటలకు ఓపెన్ చేస్తామని చెప్పారు. అంత లోపటి వరకు మేము భద్రాచలం నుండి పర్ణశాలకైతే వచ్చినాము. ఇక్కడనైతే అసలు ఫోన్ అలో లేదు, ఫోన్ ఉంటే నేను అవన్నీ చూపిద్దును. ఇది పర్ణశాల కుటీరం, అంటే సీతమ్మ రాముల వారు పర్ణశాలలో వాళ్ళు నివాసం ఉన్న కుటీరం అంట, వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉన్న కుటీరం అంట. ఇక్కడనే సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోతాడు. అవన్నీ మనకు విజువల్గా మనం చూడొచ్చు, కానీ నాకు అసలు ఫోన్ అలో లేక నేను చూపించలేకపోతున్నా. నాకే చాలా బాధ అనిపించింది, ఇంత దూరం వచ్చి అది చూపించకపోతున్నా అని. ఇక్కడ మొత్తం బిజినెస్గా మార్చారు అన్నట్టు. ఇక్కడ ఒక ఆమె ఉండి మొబైల్స్ ఎవరిని అలో చేస్తలేదు లోపలికి, ఎందుకంటే అక్కడ కనిపిస్తుందా బ్లాక్ కలర్ ఆమె ఆమె మొబైల్స్ అన్ని తీసుకుంటుంది. ఎందుకంటే లోపల ఫోటో దిగాలనుకుంటే 100 రూపీస్ అన్నట్టు. మన ఫోన్ కొంటే పోతే మన ఫోన్లోనే దిగుతాం కదా అట్లా అన్నట్టు. ఒక అతను చాలా గొడవ కూడా పెట్టుకున్నాడు, అసలు ఫోన్ ఎందుకు అలా ఉండదు, అలా ఉండకపోతే మరి కెమెరా ఎందుకు, అస్సలే ఉండొద్దని అట్లా చేసిర్రు. ఇదంతా నేను వీడియో లోపల దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత తీసిన అన్నట్టు, ఎందుకంటే అలో లేదు కదా. మళ్ళీ చాటుగా మీకు చూపిద్దామని వెనకాల నుంచి వచ్చైతే ఇక్కడ చూసిన అన్నట్టు. ఇక ఇక్కడనైతే మనకు రావణాసురుడు ఇట్లా మారువేషంలో వచ్చి ఇట్లా భిక్షం అడుగుతాడు కదా, అది మళ్ళీ ప్లస్ రావణాసురుడు ఎత్తుకపోయేది ప్రతి ఒక్కటి కనిపిస్తాయి. ఇక్కడ మీకు కొంచెం కొంచెం చూస్తే కనిపిస్తుంది, కానీ నేను జూమ్ చేసి చూసినా కూడా కనబడనంత అయిపోయింది. అక్కడ చాలా మంది ఉన్నారు కదా, మేము వీకెండ్కి వెళ్ళినాం కాబట్టి అట్లా అయింది. కానీ నాకైతే చాలా బాధ అనిపించింది, ఇంత దూరం వచ్చి ఇట్లా చేసినామని. ఏదాలో లేదు సరే అనేసి అయితే మేమైతే ఇక దర్శనం చేసుకున్నాం సీతమ్మ వారిని, రాముల వారిని. ఇటైతే వచ్చేసినాము. మళ్ళీ మేము భద్రాద్రి కొత్తగూడెం బస్ స్టాప్కి అయితే వచ్చినాము, ఎందుకంటే మళ్ళీ రిటర్న్ కావాలి కదా, ఇక అందుకోసం అయితే ఈడికైతే వచ్చినాము. మేము పర్ణశాల వ్లాగ్ పెట్టినా, ప్లస్ మనకి సీతమ్మ ఆరేసిన నారచీరల గుర్తుల వ్లాగ్ అయితే పెట్టిన, అదంతా చూడండి. ఇదైతే చిన్న వ్లాగ్ అన్నట్టు. మేము ఇక మళ్ళీ బస్ స్టాప్కి అయితే వచ్చేసి బస్ కోసం అయితే వెయిట్ చేసినాము. ఇక వెయిట్ చేసి బస్సు ఎక్కి అయితే ఇక పోతా ఉన్నాము, ఎందుకంటే ఇక అయిపోయింది, ఇక గోదావరి దాటుతున్నాం. మళ్ళీ మేము ఎలా వెళ్ళినామో అట్లనే వచ్చినాం అన్నట్టు బస్ స్టాప్ కాడికి కూడా. మళ్ళీ ఒకవేళ రాసి పెట్టుంటే మళ్ళీ వస్తామని అనుకున్నా, ఎందుకంటే ఇక హడావిడి హడావిడి అయిపోయింది కదా, కొంచెం చాలా ఎండ అయ్యేసరికి కూడా మేమంతా తట్టుకోలేకపోయినాం అన్నట్టు. కానీ చూడడం అయితే హైలైట్, మంచిగా అనిపించింది, మంచిగా చూసినాం, మంచిగా జరిగింది మా దర్శనం అయితే. ఇక మేమైతే మళ్ళీ మా ప్రయాణానికి తిరిగినాం. మేము ఎక్కడి నుంచి అయితే పోయినామో మళ్ళీ గమ్యం చేరుకోవడానికైతే మేమైతే ఇక ట్రైన్ అయితే ఎక్కినాము. ఎట్లుంది వ్లాగు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching last.